తొందరగా ఏరు సోని, ఎండ కొడుతుంది. ఇంకా కట్టెతో నేరితే ఎట్లా అవుతుంది?
నేను ఏరుతూనే ఉన్నాగా అక్క, ఎప్పుడు
చేయితో చెయ్యి కదా,
చేతితోటే తీసేస్తున్నా అక్క.
నీకు ఏ పని శాత కాదు.
ఓ నువ్వు మా చేసినావు తీయక్క.
ఇంటికాడ జామే, ఈడ జామే, ఏడ జామే.
ఏ అక్క ఛే. అబ్బా ఏమైంది అక్క? ఎంతసేపు అక్క? ఎండ కొడుతుంది.
ఎందుకు ఎప్పుడు కొడుతూనే ఉంటావు? పని అంటే నీకైతే ఎంత భయం అవుతుందో. ఏరుకోసేపు అయితే.
అబ్బా ఎంతసేపు అక్క? ఎండ కొడుతుంది.
ఏం మనిషివే అమ్మా, పని కానియో పాడు కానియో, నీతో నెత్తి కరా ఉంది. వీడేడుండో ఏం కథనో, ఫోన్ ఎత్తుతాడో లేదో ఏం పాప, ఈ పని కానియ్యవు.
తినకుండా ఏం చేయకుండా ఎట్లా అక్క ఈ ఎండలా?
ఏ పోవే,
ఎండ ఏమో చూడు, ఎండ కొడుతుంది, ఎండ దెబ్బ కొడుతుంది. పొద్దుగాల లేవ్వను కూడా లేవ్వ నేను.
వీడు ఎక్కడ పోయిండో, వీడు ఫోన్ ఎత్తాడు టైంకి. హలో,
అక్క
ఏడున్నోరా?
నేను ఈడ ఊర్లో ఉన్నా, విలేజ్లో
ఒంటి కాడికి పత్తి కట్ట ఏరుతున్నా, మీదేమో ఎండ కొడుతుంది, నాకు ఇది కావాలి అది కావాలంటుంది, మరి అందుబాటులో ఉన్నావా లేదా అని.
ఉన్నా ఉన్నా వస్తున్నా.
ఎవరితో మాట్లాడుతున్నావురా? ఊళ్ళో పెట్టినావు, మరదలు చేసినావా?
అవును
అయ్యో సరే కానీ ఏమన్నా థమ్స్అప్ అన్నా ఏమన్నా తీసుకురా రాదురా, ఇది ఒకటే మొత్తుకుంటుంది.
ఆగే అక్క, నేనే తాగుతా నువ్వు తాగవానే అక్క?
సరే తీసుకొస్తున్నా.
అయ్యో కాదే, అట్లనన్నా తమ్ముడు
మరి తమ్మునికి గట్ల చెప్తున్నావు ఏందక్క, నువ్వు తాగనట్టుగానే చెప్పబడుతీవి.
తమ్ముడు తొందరగా వస్తాడని చెప్పింది. అది కూడా మరి నువ్వే మాట్లాడే, నేను మాట్లాడా, చెయ్యి మాట్లాడు.
మాట్లాడు
తమ్ముడా,
అక్క
అబ్బా థమ్స్అప్ అన్న ఏమన్నా తీసుకొని రాగదరా, జర దండం పెడతా.
ఓకే ఓకే వస్తున్నా, ఫైవ్ మినిట్స్.
సరే నాని.
A few moments later.
సరే.
అక్క. ఇగో ఎండ పైకి చూడు ఎట్లా కొడుతుందో. ఆ ఎండకు మొత్తం ఇగో అంతా చిట చిట పెడుతుంది.
చెయ్యి.
ఇగో దద్దుర్లు వస్తున్నాయి.
కాదే, ఇంటికాడ పని అంటే అట్లా అంటావు, చేన్ల పని అంటే ఇట్లా అంటావు, నీతో ఎట్లా చెప్పిగా, ఎట్లా చేయాలి నీతోటి?
పత్తేందో ఏరుడేందో ఏమో అక్క. తమ్ముడు ఎన్నడు వస్తాడో ఏమో.
వాళ్ళు ఏ చెట్ల పంటున్నారో ఏ గుట్టల పంట తిరుగుతున్నారో తెలియదు కానీ నీతో ఇట్లా వాళ్ళతో అట్లా.
ఏదో మామే చెప్పిండు కనుక వచ్చినా కానీ, లేకపోతే నేను రానే రాకపోదును అక్క అసలు.
అవునా? పోయే ఆగు ఆగు, తమ్ముడు ఫోన్ చేస్తుండే. హలో హలో తమ్ముడా అని.
ఏడున్నావురా?
ఈ లేవటక్క, థమ్స్అప్ లేదట, కళ్ళు లేదట.
అయ్యో ఏదో ఒకటి తీసుకురారా, ఇది నన్ను చంపేటట్టుంది, జర దండం పెడతా తమ్ముడా.
లేవటక్క, కళ్ళు అయిపోయిందట, థమ్స్అప్ షాప్లో కూల్ కూల్ లేదట.
అబ్బా ఏదో ఒకటి తీసుకురారా, జర దండం పెడతారా, ఇది పని చేస్తలేదు ఏం లేదు. ఇంటికి పోతే మామతోటి ఎంత లొల్లో, బావలేడు, ఇద్దరు బావలు లేరు, ఎక్కడ పోయిరో తెలియదు.
అయ్యో దేవుడా, ఈ ఎండకు మండిపోతుంది, గావరైతే కింద పడతట్టున్నా నేను.
మామయ్యనేమో పత్తి కట్టేరేసి రమ్మని అన్నారు, ఇదేమో పని చేస్తలేదురా. ఏదో ఒకటి తీసుకురా తమ్మి ప్లీజ్ రా,
సరే పట్టుకొస్తున్నా.
తొందర రారా జరా, ఏడు పని అన్నే ఉంది ఈడ.
తెచ్చుకోకిడనే కూర్చుంటున్నా
సరే వస్తున్నా.
సరే నాని.
నేను, నీడ కన్నా పోతక్క.
సరే.
అయ్యో సోని గట్లంటావేందే, ఎప్పుడైనా మనం చేయాల్సిన పనే కదా, ఇంకెవరన్నా వచ్చి చేస్తారా చెప్పు. ఏమన్నా అంటే కూర్చుంటున్నావేంది, నాకు కొడతలే ఎండ, నీకు ఒక్కదానికే కొడుతుందా అనే అట్లా చేస్తున్నావు.
ఏమో అక్క, నేను చేయలేను ఈ ఎండలో.
బాగానే చేస్తావు ఇక.
అబ్బా అక్క, ఎండ ఎంతగానో కొడుతుంది, సరుస్తుంది, సప్పరిస్తుంది ఎండకు. నువ్వు ఎట్లా చేస్తున్నావే అసలు?
కాదే సోని, నేను నీ లెక్క ఎప్పుడు పడితే అప్పుడు అది చేయ, నేను ఏది చేయాలన్నా టైం ఉంటుంది, ఎప్పుడు ఏది చేసే టైంలో అప్పుడు అదే చేస్తా. నీకేం పని, పని చేసుడు పక్కకు పెట్టి నీడకు వచ్చాను.
వస్తున్నా ఎప్పుడు వస్తున్నా అని చెట్టు కిందకి ఎప్పుడు పో.
ఏందక్క ఈ మధ్యాహ్నం పూట ఈ బీర్లు తాగుడు ఏందక్క? బావాలు చూసి ఏమనుకుంటారక్క?
ఏంద్రా అనుకునేది, ఎండలో పని చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు తాగుతలేరా తింటలేరా? పొద్దునంగా వచ్చినాము, ఎంతసేపు చేయాలి ఎండలు ఎట్లా?
ఏం ఎండలో ఏమో పో అక్క, మీరు బావాలతో నన్ను తిట్టిపిస్తేటే ఉన్నారు, నేను పోతున్నా పో.
అయ్యో అయ్యో ఆగురా, ఒక గ్లాస్ తాగిపోదు దా నువ్వు.
నాకు వద్దక్క ఈ బీర్లు వద్దు, ఇక అత్తొద్దు, నేను పోతున్నా.
బీరు
అక్క పోయే బీరు
వీడు గిలాసులు కూడా తేలేగానే
గిలాసులు ఏమో కాని అక్క, పొద్దున్న నుంచి ఎండకు పని చేసినాం కానీ ఆ చల్లగా తాగితే ఎంత మజా, కిక్కే వేరే అక్క. అబ్బా ఎండకు ఎంత మంచి చల్లని బీర్లు తాగుతుంటే అసలు మస్తు కిక్కుంది అక్క. తాగు.
ఇక ఈ బీర్లు తాగినట్టే, పత్తి కట్ట ఏరినట్టే, మనం ఇంటికి పోయినట్టే అయినట్టే. ఆహా ఎంత చల్లగా ఉంది, నిజంగా మంచిగా ఉంది కానీ.
హైలైట్ ఉందక్క,
ఆహా ఎంత చల్లగా ఉంది, నిజంగా మంచిగా ఉంది కానీ.
హైలైట్ ఉందక్క, ఆ కిక్కే వేరే అనిపిస్తుంది మజా.
బా ఎండకు చల్ చల్లటి బీరు కడుపులో పోతుంటే అమ్మా.
అబ్బా
తాగేసి కాలువలో వారేద్దాం. మళ్ళీ వచ్చిందనుకో, చూసిందనుకో, ఏ బలుగుతుంది. తొందరగా తాగే. అన్ని తింటున్నావు, నాకు ఇవ్వచ్చు కదా. మొత్తం గడగడ తాగుతున్నావు, లపలప తింటున్నావు.
అన్ని తింటున్నావేందే, నాకు ఇవ్వచ్చు కదా, మొత్తం గడగడ తాగుతున్నావు, లపలప తింటున్నావు.
మొత్తం ఎక్కువ. సాలియా సోని, తాగుతున్నా కానీ కట్టుడుస్తుందా? ఇంతగానో ఉంది ఇంటికాడ మామేమంటారు?
ఏ అక్కకి కట్టి ఎంతనే అక్క, పది నిమిషాలలో అయిపోతుంది, ఒక టెన్షన్ పడకు.
తాగినాక జోరుగా వస్తున్నాయేమో పని నీదు, జోరుగా చేసేటట్టున్నావు.
తినే తినే,
నాకు వద్దు సోని, నాకు భయం అవుతుంది. ఇంటికి పోతే మామయ్య ఏమంటాడో, బావ ఏమంటాడో.
నీ తాగే తాగుతూనే ఉంటది, మళ్ళీ మామ ఏమంటుండ అత్త ఏమంటుందని అంటారు.
బావకు మామకు తెలిసిందనుకో మనం ఈ కథలు పడుతున్నామని తట్టబుట్ట నెత్తి మీద పెట్టి ఇంట్లోకి వెళ్ళి కొడతారే.
చీ ఆమె జీవితం చల్లగుండి తాగని కూడా తాగేసలేదు. అత్త అంటది, మామ అంటది, బావ అంటది, మనస్ఫూర్తిగా నన్ను తాగనీయరాదే అక్క.
కాదే సోని, నీకు మామ అంటే భయం లేదా? ఏ బావ అంటే భయం లేదా? గిట్ల తయారైనావు
నీకు భయం ఉందా? అదే నువ్వు సీసెట్లా పట్టుకునే భయం ఉన్నదాని అయితే
నువ్వు. ఒక్కదాని తాగి నేను ఒక్కదాన్ని కూర్చుంటే నాకు ఎట్లుంటది
అది కూలంతా పోతుంది. తాగుతా, బాగా వస్తాడు, తాగి సీసా పడేస్తా, నువ్వు సీసా పట్టుకొని.
సోని? అమ్మో, నీకంటే ముందు నేనే తాగుతాను. అబ్బా, ఇప్పుడు ఇట్లా బాగా వచ్చింది అనుకో. అబ్బా
ఈ బావ బావ అంటావేంది అక్క? ఒకటే పని. బావ తాగుతలేడా? బావ తాగడా? అమ్మరిది తాగడా?
కాదే, వాళ్ళు మొగుళ్ళు కదా అని మనల్ని కట్టెడు మంది తోలిరు కానీ బీళ్ళు తాగమని చెప్పిరా ఎవలేదానా?
అందరు తాగుతుర్రే అక్క, మనమే కదా అందరు తాగుతుర్రు. కాదే అక్క, ఒకటే పని, బావ వస్తాడు, వాళ్ళు తాగుతురు వీళ్ళు తాగుతలేరు అనే మాట్లాడుతున్నవే. అసలు నువ్వు మొత్తం నువ్వు ఓనట్టుగానే చేస్తున్నావేంది? నువ్వు చల్లగా ఉందని ఎట్లా తాగినవే? ఇప్పుడు అంతా బీర్ ఎట్లా తాగినవే అక్క?
సోని, నీకు ఎప్పుడెప్పుడు తాగుతావు నీకు అలవాటే. నేను ఎప్పుడు తాగలేదు, తాగ తాగ తాగిన, గడగడ గడగడ తాగిన.
తాగినావు,
నాకు ఒక్కరిద్దరు కనబడుతుర్రే, నువ్వు ముగ్గురు కనబడుతున్నావే సోని. నాకు ఇది చాలు, నేను పోయి కట్టేస్తా,
తాగాయి
నేను కట్టేరుతా.
తాగాక బాగా వస్తాడు, మళ్ళీ నిన్ను కొడతాడే, అనవసరంగా దెబ్బలు తింటావే. తాగు, తాగి పోదాం, ఆడ సీసాలు పడేసి తాగు
అది
తాగు అనుకుంటా అనుకుంటా లేపుతున్నావు, మంచిగా చల్లగా ఉందా నాకు చూడు. అగా
సోని, నేను నువ్వు వండుకో ఈడ, నేను పోయి కట్టేరుతా. బాగా వచ్చింది అనుకో, దానికి శాతం అయితే లేదు పండుకున్నా అని చెప్తా. నువ్వు వండుకో, నేను పోయి కట్టేరుతా, సరేనా?
నువ్వు ఇప్పుడు కట్టి ఏరుతావా?
ఏరుతానే
నువ్వు ఈడ కుసు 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 అంటున్నావు, ఆడిపోయినా కట్టి ఏరేడతావు ఆ ఎండలా?
నేను ఏరుతానే, నువ్వు కూసో పండుకో. నేను ఒక జర్రంతా ఒక ఇట్లా మడుగంత ఏరు వస్తా, నువ్వు వండుకో ఈడ, సరేనా?
ఏ ఏహే ఏహే ఏరో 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 నువ్వు కట్టేరో ఏమేరో కానీ తావు ఆయన తావు.
ఏ పోయే నాకొద్దు.
ఏ తినే.
అమ్మో బాగా వస్తుండే, నేను పోతున్నాను, విన్నే ఉండు. ఆ బావా, అయ్యో.